చర్లపల్లి జైల్లో, డబుల్ బెడ్రూమ్ ఇంట్లోనే పెడతాం. ఈ తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసినందుకు, ఈ తెలంగాణను దోసుకున్నందుకు. అదే విధంగా మిత్రులారా, నిన్న సాయంత్రం ఎన్నికల కమిషన్ రైతు బంధు పథకానికి నిధులు బ్యాంకులో వాళ్ళ రైతులకు వేయమని, పోయినసారి కూడా సరిగ్గా ఎన్నికల సమయంలో ఓట్లు అక్కడ వేస్తుంటే లైన్లు ఉన్న వాళ్ళకు బ్యాంకుల పైసలు వేసినామని ఎస్ఎంఎస్ పంపించి సెంటిమెంట్తో ఎన్నికల్లో నెగ్గాలని చూసిండు. ఈసారి కూడా మనం నవంబర్ పదిహేను లోపలనే ఆ నిధులు రైతుల ఖాతాలో వేయమంటే కేసీఆర్ మోడీ కుమ్ముకై నిన్న ఆదేశం ఇచ్చిండ్రు, రేపు వేస్తారంట. మనకేం ఇబ్బంది లేదు, అది రైతుల హక్కు, రైతుల ఖాతాలో వేయాల్సిందే. కానీ ఈ నెల కేసీఆర్ వేస్తే ఎకరాకు పదివేలే, కానీ వచ్చే నెల వేసుంటే ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ పదిహేను వేలు వేసుండేది, కౌలు రైతులకు పదిహేను వేలు ఇచ్చుండేది, ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేలు ఇచ్చుండేది. అందుకే ఈ తెలంగాణ పేదల మీద కక్ష కట్టి, ఈ రైతుల మీద పగబట్టి కేసీఆర్ బీజేపీ కలిసి ఈ నెలలోనే రేపో ఎల్లుండో వేయబోతున్నారు. ఏ రైతులు, ఏ ఉపాధి హామీ కూలీలు, ఏ కౌలు రైతులు బాధపడాల్సిన పని లేదు. మిగిలిన పైసలు ఇందిరమ్మ రాజ్యంలో జనవరి నెలలో కాంగ్రెస్ పార్టీ మీ మిగిలిన సొమ్ము మీ ఖాతాలో వేస్తుందని చెప్పి నేను జిమ్మెదారి తీసుకుంటున్న మిత్రులారా. అదే విధంగా ఇవాళ రైతు బంధుతో పాటు దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు కూడా రాష్ట్రంలో పథకాలు ఉన్నాయి. ఈరోజు దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధుకు అనుమతి తీసుకోలేదు. బీసీల కోసం మాట్లాడే మోడీ బీసీలకు వేయమనలేదు. దళితుని ముఖ్యమంత్రి చేస్తాన్న కేసీఆర్ దళిత బంధు గురించి మాట్లాడడం లేదు. ఇవాళ మైనార్టీల గురించి మాట్లాడే అసదుద్దీన్ ఓవైసీ మైనార్టీలకు నిధులు వాళ్ళ ఖాతాలో మైనార్టీ బంధు వేయమనలేదు. వీళ్ళు ముగ్గురు కలిసి బీసీలను, దళితులను, మైనార్టీలను మోసం చేసిండ్రు. రేపు అన్ని మండల కేంద్రాలలో దళితులు, బీసీలు, మైనార్టీలు కలిసి చంద్రశేఖరరావు దిష్టి బొమ్మ దగ్ధం చేయండి. అన్ని మండల కేంద్రాలలో దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు ఇచ్చే వరకు బీఆర్ఎస్ నాయకులను గ్రామాలకు రాకుండా బంధు పెట్టండి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను పిలిపిస్తున్న మిత్రులారా. అందుకే ఇవాళ నా మాట ఒక్కటే, నా విజ్ఞప్తి ఒక్కటే, ఈ కల్వకుర్తి గడ్డ దేశాన్ని గర్వించదగ్గ నాయకుడు జైపాల్ రెడ్డి గారిని అందించిన గడ్డ.
ఈ గడ్డ దేశానికి ఉత్తమ పార్లమెంటేరియన్ అందించిన గడ్డ. ఈ గడ్డ ఈ రోజు డాక్టర్ వంశీచంద్ రెడ్డిని సిడబ్ల్యూసి మెంబర్గా జాతీయ స్థాయికి ఎదగడానికి అవ